లక్ష్మణుడికి యుద్ధంలో ఉన్నటువంటి సందర్భాలన్నీ చెప్తూ రాక్షస జాతిని సమూలంగా నేను నిర్మూలిస్తాను అని బ్రహ్మాస్త్రాన్ని ఈ లక్ష్మణుడు ప్రయోగించబోతే రాముడు ఆపి రాక్షస జాతిని ఎందుకయా చంపటం, మనతో ఇంద్రజిత్తు పోరాడుతున్నాడు, ఇంద్రజిత్తుతోనే యుద్ధం చేసి ఇంద్రజిత్తును వధిద్దాం అని అన్నాడు. అని పారిపోయేటటువంటి వాడిని, భయపడి పారిపోయేవాడిని వెంటపడి మరీ చంపటం అనేది రాజనీతి కాదు. అలాగే భయం చేత దాక్కునేవాడిని కూడా బయటకు లాక్కొచ్చి మరీ ప్రాణాలు తీయటం రాజనీతి కాదు. శరణాగతి, కాళ్ళ మీద పడి నేను యుద్ధం చేయలేను, నన్ను కాపాడు అని ఎవరైనా శరణాగతి చేస్తే వాణ్ణి కూడా చంపటం రాజనీతి కాదయ్యా. మత్తులో మత్తులో ఉన్నవాణ్ణి, బద్ధకంగా ఉన్నవాణ్ణి, నిద్రపోతూ ఉన్నవాణ్ణి యుద్ధం చేసి చంపటం అనేది కూడా రాజనీతి కాదు. కనుక పోరాడేవాడితో పోరాడి యుద్ధం చేయాలి, వధించాలి. ఇది పరాక్రమం, రాజనీతి. కనుక ఇంద్రజిత్తు మనతో పోరాడుతున్నాడు, ఇంద్రజిత్తునే వధించాలి అన్నాడు రాముడు. తొందరపడి రాక్షస జాతిని ఎందుకు వధించటం, సమూలంగా రాక్షస జాతి లేకుండా ఎందుకు చేయటం? కనుక ఆ నిర్ణయం మంచిది కాదు, అలా చెయ్యకు లక్ష్మణ అన్నాడు. అని భయంకరమైనటువంటి యుద్ధం చెయ్యి ఇంద్రజిత్తుతో, బాణాలు ప్రయోగించు, ఇంద్రజిత్తును వధించు. మాయావి అయినటువంటి ఇంద్రజిత్తు మాయా పొగమంచును సృష్టించి దాని వెనకాల మాయారథాన్ని ఎక్కి మరి మనతో యుద్ధం చేస్తూ ఉన్నాడు, మనకి కనబడటం లేదు అని రాముడు లక్ష్మణుడు ఇద్దరు కూడా బాణప్రయోగం చేస్తూ ఒక మాట అంటాడు రాముడు. ఒకవేళ స్వర్గలోకానికి వెళ్ళిన ఇంద్రజిత్తు, పాతాళలోకానికి వెళ్ళినా, ఆకాశంలో దాక్కున్న, భూలోకంలోకి వెళ్ళినా, ఎక్కడ దాక్కున్న, స్వర్గలోకానికి వెళ్ళినా, పాతాళలోకానికి వెళ్ళినా, ఇంద్రాది లోకాలలో ఎక్కడున్నా సరే రామబాణం ఇంద్రజిత్తును వదలనే వదలదు, వెంటాడి ప్రాణాలు తీస్తుంది, గుర్తుపెట్టుకో లక్ష్మణ అని అన్నాడు రాముడు. వానర సమూహంతో రామలక్ష్మణులు కూర్చొని ఆలోచనలో పడ్డారు, ఇంద్రజిత్తుని ఎలా ఎదుర్కోవాలి అని. అది మనకి ఎనభయో సర్గలో యుద్ధకాండలో కనబడుతూ ఉంది. రేపు ఉదయం ఎనభై ఒకటో సర్గ ఏకాశీతి తమస్సర్గ, ఎనభై ఒకటో సర్గని రేపు మనం పారాయణ చేసుకుందాం. ఇంద్రజిత్తు మాయా సీతని వధించుట ఇందులో కనబడుతోంది. ఇంద్రజిత్తు మాయా సీతని ఒక మాయతో సీతాదేవి బొమ్మ తయారు చేసి ఆ సీతని వధించటం అనేటటువంటి పని ఇంద్రజిత్తు చేయటం, దాన్ని నమ్మేసి రామలక్ష్మణులు యుద్ధం చేయకుండా ఆగిపోతారేమో అని.